హలో అండి, welcome to my channel Vanaja Creations. ఈ స్పూన్స్ అయితే బాంబూ స్పూన్స్ అండి. మూడు స్పూన్స్ కలిపి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీసే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే మనకి స్టాండ్ అండి, కొవ్వొత్తి వెలిగించుకునే స్టాండ్. చాలా మోడల్స్ అండ్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఫిఫ్టీ ఫైవ్ అండి, కొంచెం పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్, ఇంకా దానికంటే పెద్దగా ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అంట. ప్యూర్ పింగాణి అండి అది. ఇంక ఇవి చైర్స్ కూడా మంచిగా ఉన్నాయి, స్టాండర్డ్ కానీ రేట్ కొంచెం ఎక్కువ ఉన్నాయండి. స్టూల్స్ కానీ చైర్స్ కానీ అన్నీ ఉన్నాయి, అన్నీ స్టాండర్డే ఉన్నాయి. ఇది త్రీ నైంటీ నైన్. ఇంత చిన్న ఉంది ప్లాంట్, ప్లాస్టిక్దే కానీ రియల్ లాగా ఉన్నాయి కదా. ఇది కూడా చాలా బాగుంది. ఇది పెద్దది టూ నైంటీ నైన్కి, ఇది చిన్నది వన్ నైంటీ నైన్ది. తర్వాత ఇది సిక్స్టీ నైన్ రూపీస్ అండి. ఈసారి రెడ్ కలర్లో వచ్చింది. ఇది కూడా సిక్స్టీ నైన్, గ్రీన్ కలర్ది. రియల్ ప్లాంట్ లాగా ఉంది కదా, కానీ కాదు, అవి ఆర్టిఫిషియలే. మంచిగా డెకరేటివ్గా ఆడు వాడుకోవచ్చు. ఇది కూడా ఇంకో రకమైన మోడల్లో ఉన్నాయి. ఇవన్నీ దోశ పెనాలండి. ఫోర్టీన్ నైన్ అయితే మస్తు వెయిట్ ఉంది, మంచిగా ఉందండి చూడడానికి. టూ కలర్స్ ఉన్నాయి అంతే. ఇవన్నీ పెనాలే. ఇంకా two ninety nine, two ninety nine, one ninety nine, two hundred above ఉన్నాయి. కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. అదైతే త్రీ నైంటీ నైన్, ఇది three forty nine, four twenty nine. కంపెనీని బట్టి కూడా ఉన్నాయి. ఇది ఒక టూ నైంటీ నైన్ పెద్దగా ఉంది కానీ మంచిగా లేదు అది. ఇది పట్టుకార్ లాగానే యూజ్ చేస్తారో లేదో తెలియదు కానీ ఏమో దీన్ని చూస్తే దేనికి యూజ్ చేస్తారో కిచెన్లోనే. కాకపోతే దీంతోనే అంత కంఫర్ట్గా ఉంటుందా పట్టుకోవడం అనేది ఒక డౌట్. నైంటీ నైన్ రూపీస్ అది. ఇదైతే మంచిగా ఉంది కదా నిమ్మరసం తీయడానికి. Three forty nine. Quality ఎక్కువ ఉంది అందుకే అంత రేటు. స్పూన్కి ఇంతకుముందు చూపించిన స్పూన్ నైంటీ నైన్ అండి. మంచి గట్టిగా ఉంది ఐటము, రేట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంత చిన్న స్పూన్ నైంటీ నైన్ ఉంది, ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ చిన్నది, పెద్దది నైంటీ నైన్. ఇంక set one twenty nine, forks సిక్సే వస్తాయి కానీ వన్ ట్వంటీ నైన్. స్పూన్స్ కూడా నైంటీ నైన్ ఉంది, వన్ ట్వంటీ నైన్ ఉన్నాయి.